కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఇటీవల తెలంగాణకు 416.80 కోట్ల ఎస్డీఆర్ఎఫ్ నిధులు విడుదల చేయాలని, వరద నష్టం సాయం పెంచాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. విభజన చట్టంలో పెండింగ్ అంశాలపై చర్చించారు. అలాగే మూసీ ప్రక్షాళన చేపట్టిన నేపథ్యంలో నమామి గంగా తరహాలో నిధులు కేటాయించాలని కోరే అవకాశం ఉంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు కేంద్ర హోంమంత్రి తో జరిగినటువంటి సమావేశంలో పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల సీఎం కూడా అందరూ ఈ భేటీకి హాజరయ్యారు. 8 రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. మావోయిస్టు సమస్యకు సంబంధించి ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. ఆ తర్వాత హోంమంత్రి అమిత్ షాతో రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో కురిసినటువంటి వర్షాలు, ఆ తర్వాత వరదల కారణంగా తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లింది. దాదాపుగా 10,000 కోట్ల నష్టం వాటిల్లింది అని చెప్పేసి ఇప్పటికీ కేంద్రానికి నివేదిక కూడా ఇచ్చారు. ఆ మేరకు రాష్ట్రానికి మరిన్ని నిధులు కావాలని చెప్పేసి అడిగినట్టు తెలుస్తుంది. ఇక ఇప్పటికే కేంద్రం కూడా 440 కోట్ల రూపాయలను తెలంగాణకు విడుదల చేసింది. కానీ అంతకంటే ఇంకా ఎక్కువ మొత్తంలో నిధులు కావాలి అని చెప్పేసి కూడా మరోసారి హోంమంత్రిని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇక ఇంకా రాష్ట్రంలో విభజన జరిగి 10 సంవత్సరాలు పూర్తయిపోయింది. అయినప్పటికీ ఇంకా కొన్ని సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా వాటిని పరిష్కరించాలి అని చెప్పేసి కూడా అమిత్ షా.
రైట్.